అండి, ఈరోజు నేనైతే ఆలు పలావ్ చేద్దామని అందులో కావాల్సిన అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాండి. ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, టమాటో, ఆలు, పచ్చిమిర్చి, అందులో కావాల్సిన మసాలాలు అన్నీ అయితే తీసుకున్న. బిర్యానీ ఆకు తీసుకోవడం అయితే మర్చిపోయినా. బిర్యానీ ఆకు నేనైతే ఒక గ్లాసు చేస్తానండి. ఈ గ్లాస్ తోటి కొంచెమే చేస్తాను. ఇందులో సరిపోనైతే నూనె పోసుకుందాం. ఇప్పుడు నేనైతే 2 చెంచాలు వేసిందండి. ఇప్పుడు నేను చూపించిన గ్లాస్కు ఈ చెంచాతోటి 2 చెంచాలు సరిపోద్ది. నెయ్యి కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే నేనైతే వేయలే, నూనె మాత్రమే వేసిన. ఫస్ట్ అయితే ఈ మసాలా దించి వేసుకుందాము. అన్ని మసాలాలు ఇవి కొద్దిసేపు వేపుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక చిన్న సైజు 3 అయితే వేసిన. ఇది కొద్దిసేపు వేపుకుందాము. సరిపోను ఉప్పు వేసుకుందాము. పుదీనా, ఆలు ముక్కలు వేసుకుందాము, టమాటా ముక్కలు వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాము. అన్నీ కూడా వేగాలి.
అల్లము ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇవన్నీ కూడా వేగేదాకా వేపుకుందాము. నేనైతే ఎందులోనైనా నూనెలు ఎక్కువ వాడనండి. ఎక్కువ పోసుకుంటలేరు అనుకోవద్దు మీరు, ఎందుకంటే ఎక్కువ వాడొద్దనే వాడతలేను. నేను వాడేది సరిపోద్ది. నేను ఏ కూరలనైనా ఎందులోనైనా పోసిన నూనె అయితే సరిపోతుంది. నేను ఎక్కువ పొయ్యను. కొద్దిసేపు వేగాలి ఇవన్నీ. కొంచెం మసాలా, ఇవన్నీ కలిపిన మసాలా, ధనియాల పొడి, ఇదంతా ఇట్లా వేగితే సరిపోద్ది. నేను ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్ళు పోసుకుందాము. 2 గ్లాసుల నీళ్ళు పోసిన, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఈ ఎసరైతే కొంచెం మరగాలి. ఈ బియ్యము నేను ఇవి ఒక అరగంట నానబెట్టిన శుభ్రంగా కడుక్కొని, ఇవి జై శ్రీరామ్ బియ్యం అండి, మా పంటయే. ఇప్పుడైతే ఈ బియ్యం ఇందులో వేసుకుందాము. నీళ్ళు వేడైనాయి కదా ఎసరు.
మూత అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడే అన్నం అవుతుంది. ఒకసారి అయితే కలుపుదాము. కరెక్ట్గా అవుతుంది అన్నము. ఎందుకంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసిన కదా, కరెక్ట్గా అవుతుంది. నేనైతే పెట్టిన వీడియోలు చూడండి ఫ్రెండ్స్. చూసి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. చేసి అయితే నా ఛానల్ అయితే కొంచెం డెవలప్ చేయండి. మిమ్మల్ని నేను ఏంటంటే అది మీ దగ్గర నుండి ఆశించుతున్నా, మీరు ఎట్లా నా ఛానల్ డెవలప్ చేస్తారని అనుకుంటున్నా. మీరైతే కంపల్సరీ నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చూడండి. చూసి అయితే చివరి దాకా చూడండి. చూసి అయితే లైక్ చేయండి. నేను పెట్టిన వంటలు అయితే అన్నీ చూడండి. సూపర్ అయిందండి. ఆడికాడికి మంచిగా పొడి పొడిగా ఒక గ్లాస్కు 2 గ్లాసుల వాటరు పోసుకుంటే సరిపోద్ది. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది. నోరు ఊరుతుంది, నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. చూడండి, సూపర్ అయింది కదా. ఇట్లా చేసుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. నేనైతే మీకు గ్లాసు చూపించిన కదా, నేను చేసింది చిన్న గ్లాసుడే. అందులోకి ఒక్క ఆలు, ఒక టమాటో, 3 పచ్చిమిర్చి వేసిన సరిపోతుంది. నేను కొంచెమే చేసిన కాబట్టి ఒకటొకటే వేసిందండి. చేయడం అయితే అయిపోయిందండి. ఈ వంట కనుక నచ్చినట్టయితే మీరు ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కొంచెం అయితే నాకు సపోర్ట్ చేయండి మీరందరూ. మీ అందరినీ అడుగుతున్నా.
నేను పెట్టిన వంటలైతే, నేను చేసిన షార్ట్లైనా వంటలైనా ఏవైనా చూడండి, చూసి అయితే లైకులు చేయండి. నేను చేసిన షార్ట్లకైతే అస్సలు లైకులు చేయడమే మర్చిపోయిన్లు, చూసి వదిలేస్తారు. లైకులు అయితే చేయండి, చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఈ వీడియోలు అయితే చివరి దాకా చూడండి మన ఛానల్కి వెళ్ళి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. నాకైతే కొంచెము.